జై వాసవి, జై జై వాసవి. వాసవి న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం. Vasavi news TV, the voice of Vyshyas. Vizianagaram జిల్లా రాజం వాసవి వనితా శక్తి క్లబ్ సంచలనాలు సృష్టిస్తోంది. సంవత్సర కాలంగా వివిధ వినూత్న ప్రోగ్రాం నిర్వహించి సంచలనాలు సృష్టించింది. సీడ్ బాల్స్, వండర్ కిడ్స్, మహిళలకు చైతన్యపరిచే వివిధ కార్యక్రమాలతోటి ముందంజలోకి వస్తుంది రాజం వాసవి వనితా శక్తి క్లబ్. ఈ సందర్భంగా వాసవి క్లబ్ గవర్నరు సాంబమూర్తి గారు రాజం వాసవి వనితా శక్తి క్లబ్ నిర్వాహకులైనటువంటి శ్రీదేవి, అరుణులకు అవార్డులు ఇచ్చి సన్మానించడం జరిగింది.
మారి రాజా వనితా శక్తి జిల్లాలోనే మారుమోగినట్టుగా చేసింది పొట్టా శ్రీదేవి గారు. అందువల్ల ఏంటంటే ఈ రానున్న కాలంలో మంచి మంచి కార్యక్రమాలు చేసి మంచి పేరు తెచ్చుకుంటారని నేను ఆశిస్తున్నాను. అలాగే క్లబ్ సభ్యులు, సెక్రటరీ, ట్రెజరరు వీళ్ళందరూ సహకారంతో ముందుకు వెళ్తూ చాలా చక్కగా అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే ఈరోజు కన్యాకుమారి ఇంట్లో ఈ కార్యక్రమం చాలా చక్కగా చేయడం జరిగింది. స్పాన్సర్ ఆవిడ చేసింది ఈరోజు కన్యాకుమారి. అందుచేత ఆవిడకి అభినందనలు. చాలా చక్కని కార్యక్రమాలు చేస్తూ ముందుకు నడిపించాలని కోరుతున్నాను. జై వాసవి.
కట్ చేశాను.
పేరు చెప్పండి, మీ పేరు.
అరుణ.
కొల్లూరు అరుణ గారికి మన రాజం వనితా శక్తి ద్వారా యాక్టివ్గా ఉంటారు.
అరుణ గారికి ఇవ్వడమైంది. జిల్లా తరఫున ఇవ్వడమైంది.
ఏ మెసేజ్ పెట్టినా ఓకే ఫస్ట్ పెడతారు, ఫస్ట్ రెస్పాండ్ అవుతారు. అందుకని ఆవిడకి ఈ అవార్డు ఇవ్వడం జరిగింది.
ఈరోజు కొత్తగా జాయిన్ అయిన పరిచయం.